కాంగ్రెస్ పార్టీ మోసపూరిత వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిందని ఎంపీ ఈటల రాజేందర్ విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ 6 అబద్దాలు 66 మోసాలు పేరిట శనివారం సరూర్ నగర్ లోని ఇండోర్ స్టేడియంలో బీజేపీ ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ నిర్వహించనున్నట్లు తెలిపారు. దానిలో భాగంగా ఈ రోజు సభ స్థలిని పరిశీలించారు ఎంపీ ఈటల రాజేందర్. కాంగ్రెస్ బీఆర్ఎస్ లది డ్రామా అని తేలిపోయింది. వీళ్ళిద్దరూ డ్రామా కంపెనీలో వ్యవహరిస్తున్నారు. రేపు ఆటో డ్రైవర్లు సమ్మెకు బీజేపీ మద్దతు ఇస్తుంది. కేంద్రం నుంచి రాష్ట్రానికి రావాల్సిన నిధుల వివరాలు నాకు తెలుసు. రేవంత్ అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. నాగార్జున సాగర్ రోడ్డు, శ్రీశైలం రోడ్డు ఉండగా ఫార్మాసిటీకి కొత్త రోడ్డు రేవంత్ రాజులా వ్యవహరిస్తున్నారు. నిర్మాణం నగరానికి మెట్రోనా 2,50,000 ఇండ్లు కేంద్రం ఇచ్చింది, వాటినే నిర్మించారు తప్ప కొత్తగా ఇచ్చింది లేదు. నీ ఇందిరమ్మ కమిటీలు ఏంది? నీ కథ ఏంది? ప్రధాన ఆవాస్ యోజన నాట్ ఇందిరమ్మ ఇల్లు. రేవంత్ ఏం సాధించారని సంబరాలు రేవంత్ కు ఇది రాష్ట్రంలో అన్ని వర్గాల నుంచి వస్తున్న ప్రశ్న. రేవంత్ హోదా తన స్థాయిని మరిచి చిల్లర మాటలు మాట్లాడుతున్నారు. కిషన్ రెడ్డిపై డిఎన్ఏ టెస్ట్ గుజరాత్ గులామని మాట్లాడతారా? రేవంత్ మాటలకు శిక్ష తప్పదు. రేపు రేవంత్ దుర్మార్గాలపై సభ ముఖ్య అతిథిగా రానున్న జేపీ నడ్డా రేపు సాయంత్రం 3 గంటలకు బహిరంగ సభను విజయవంతం చేయాలని విజ్ఞప్తి. బంగ్లాదేశ్ లో హిందువుల నగరమేధం జరుగుతుంది.
ఇవన్నీ కదిలించిన ఒకటే మాట, ఏమి సాధించిందని రేవంత్ రెడ్డి సంబరాలు చేసుకుంటుండు, ఏదైనా పోయే కాలం గిట్ల వచ్చిందా అని చెప్పి మాట్లాడుతున్నారు. భారతీయ జనతా పార్టీగా అనేక సార్లు ఆ ప్రభుత్వం ప్రజాక్షేత్రంలో మట్టి కలవడానికి సంవత్సరాలు పడితే రేవంత్ రెడ్డి గారి సర్కార్ ప్రజాక్షేత్రంలో అబాసు పాలు కావడానికి, నిలిచిపోవడానికి, విశ్వాసం కోల్పోవడానికి నెలలు మాత్రమే పట్టిందని చెప్పి ప్రజలు మాట్లాడుతున్నారు. ఎక్కడికి పోయినా కూడా, ఎక్కడికి పోయినా ఏ వర్గం కూడా ఏదో రకమైనటువంటి అన్రెస్ట్, ఇక ఈ ప్రభుత్వం చెయ్యదు లే అనే ఒక విశ్వాసం ప్రస్ఫుటంగా కనబడతా ఉంది. దీని నుంచి డైవర్ట్ చేయడానికి హోదాని మరిచి, స్థాయిని మరిచి ముఖ్యమంత్రి గారు మాట్లాడే మీద మాట్లాడేటువంటి చిల్లర మాటలు కావచ్చు, తెలంగాణ ప్రజానికంలో ఒక రకమైన బాధ కలుగుతూ ఉంది. మా అధ్యక్షులు KISHANREDDY గారిని పట్టుకొని అంటే ఆ స్థాయి మనిషి మాట్లాడే మాటలు కాదు. KISHANREDDY ఇక్కడెందుకు గుజరాత్ కాలకడ మోకరిల్లవనేటువంటి మాటలు ఏవైతున్నాయో రేవంత్ రెడ్డి అజ్ఞానానికి తప్పకుండా ఈ మాటలకి ఆయన యొక్క చేష్టలకి ప్రజాక్షేత్రంలో సందర్భం వచ్చినప్పుడు శిక్ష తప్పదని చెప్పి హెచ్చరిస్తాము. భారతీయ జనతా పార్టీగా ఈ సంవత్సర సందర్భంలో జరుపుకున్న సంబరాల సందర్భంగా బాధ్యత కలిగినటువంటి భారతీయ జనతా పార్టీగా వాళ్ళు పెట్టిన మేనిఫెస్టో, వాళ్ళు ఇచ్చిన హామీలు, అమలవుతున్నటువంటి పనుల మీద ప్రజాక్షేత్రానికి వెళ్ళి సర్వేలు చేసుకున్నాం. మా కార్యకర్తలు ఇంటింటికి పోయిండ్రు, ఇచ్చిన హామీలు ఏమైనా అమలైనాయో తీసుకొచ్చిండ్రు. చివరికి ఎక్కడికక్కడ మండలాల వారికి కావచ్చు, నియోజకవర్గాల వారిగా కావచ్చు, ప్రజల ప్రోద్బలంతో, ప్రజల ఆశీర్వాదంతో సభలు జరుగుతూ ఉన్నాయి, సైకిల్ మోటార్ ర్యాలీలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ హైదరాబాదులో ఈ సరూర్నగర్ సెంటర్లో మా సంవత్సర ఈ రేవంత్ రెడ్డి యొక్క దుర్మార్గాలు, వైఫల్యాల మీద ఇక్కడ సభ ఏర్పాటు చేసుకున్నాం. ఈ సభలో 8 జిల్లాలు, ఇక్కడ రంగారెడ్డి రూరల్ జిల్లా, రంగారెడ్డి అర్బన్ జిల్లా, అదేవిధంగా మేడ్చల్ రూరల్, మేడ్చల్ అర్బన్, సికింద్రాబాదు, ఇవాళ హైదరాబాదు, భాగ్యనగరు, గోల్కొండ, 8 జిల్లాల పరిధిలో ఇక్కడ ఉన్నటువంటి గౌరవ కార్పొరేటర్లు కావచ్చు, గౌరవ మాజీ శాసనసభ్యులు కావచ్చు, గౌరవ పార్లమెంట్ సభ్యులు కావచ్చు, గౌరవ అధ్యక్షుల నాయకత్వంలో రేపు సాయంత్రం 3 గంటలకు ఇక్కడ పెద్ద బహిరంగ సభను ఏర్పాటు చేసుకుంటున్న సందర్భంలో ఈ 8 జిల్లాల మా నాయకులకి, మా కార్యకర్తలకి, భారతీయ జనతా పార్టీని అభిమానించినటువంటి మా ప్రజలకందరూ కూడా వినమ్రంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరంతా కూడా తరలి వచ్చి ఈ సభను విజయవంతం చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ ఇప్పటికే మా కార్యకర్తలు, మా నాయకులు డివిజన్ల వారీగా, బస్తీల వారీగా ప్రజల్ని ఇప్పటికే కలుసుకోవడం జరిగింది, ఇప్పటికే ప్రచారం చేయడం జరిగింది. దీన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.